ఈ డ్రెస్ అనేది ఈ రోజు కాదు ఆ రోజులో కూడా ప్రింట్ మీడియా ఉంది ఎలక్ట్రానిక్ మీడియా ఉంది అదే మాదిరిగా యూట్యూబర్స్ ఆ రోజు పిఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వారి మీద కూడా ఎన్ని విమర్శలు చేసినా ప్రభుత్వం పైన ఎంతో తెలోగా ఎన్నో ఆరోపణలు చేసినా యూట్యూబర్స్ ఎక్కడ యూట్యూబర్స్ ఒక మాట కూడా మాట్లాడాలని దాఖలాలు లేవు మా ముఖ్యమంత్రి గారు కానీ మా మంత్రులు కానీ ఆ పార్టీ కానీ ఎక్కడ కూడా వీళ్ళకి వ్యతిరేకంగా మాటలు మాట్లాడారు సరే మేము కూడా వీలైన కాడికి ఎక్కడెక్కడ అవకాశం ఉంటే అక్కడక్కడ ఏదైతే ప్లాట్లు హైదరాబాద్లో ఆ వాటి గురించి కూడా ప్రయత్నం చేసేసి ఈ ప్లాట్ల ప్లాట్లు కొరకని ఇవ్వాలని కోర్టులో కూడా దాన్ని వికేట్ చేయించింది కూడా మా ప్రభుత్వమే అప్పుడు మా అటర్నల్ జనరల్ అటార్నీ జనరల్తో మాట్లాడించి ఆ కేసు కూడా అంటే ఎమ్మెల్యేల కేసు అట్లనే పెండింగ్ ఉన్నా జర్నలిస్టుల కేసు మాత్రం మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు మా హరీష్ రావు గారు మా కేటీఆర్ గారు ప్రయత్నం చేసి అది కొట్టిచ్చేసి దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి ఈరోజు ఈ జర్నలిస్టులకు అందరికీ ఇంక్లూడింగ్ యూట్యూబర్స్ ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ యూట్యూబర్స్ అందరు కూడా ప్లాట్ ఇచ్చే కొరకని లైన్ క్లియరెన్స్ తీసుకుడితే ఈరోజు దాన్ని ఏదైతే జాగా మనం కేటాయించే జాగుందో దాంట్లో పట్టా సర్టిఫికెట్ ఇప్పిస్తూ మరి రేవంత్ రెడ్డి గారు మాట్లాడతాడు ఆ రోజేమో యూట్యూబర్స్ ఎన్ని మాటలన్నా ఒక మాట కూడా మాట్లాడలేదు మరి మేము కూడా మాట్లాడలేదు కానీ ఏ యూట్యూబర్స్ అయితే టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణమైన అదే యూట్యూబర్స్ ని ఈ రోజు అవమాన చాలా శోచనీయమైన విషయం ఎందుకంటే సమాజంలో అందరికంటే ముందుగా కూడా విషయాలు బయటకు అంటే ధైర్యంగా మాట్లాడుతుండ్రంటే అమ్ముడు పోకుండా మాట్లాడుతుండ్రంటే కేవలం యూట్యూబర్స్ మాత్రమే వాళ్ళు ఎప్పటి విషయాలన్నీ కూడా ఏమి హామీలు ఇచ్చినావు ఏం చేసినా ఏం చేయలేరు పాత వీడియోలో కాడికి ఆయన మాట్లాడిన వీడియోలో కాడికి దానికి చూపెట్టుకుంటూ ఇప్పుడు జరుగుతున్న విషయాలన్నీ బయట పెడితే ఓర్వలేక ఆయన భాగవతం అంతా భయపడ బయటపడుతుందని చెప్పి ఎవరినైతే యూట్యూబర్స్ ఇన్ని రోజులు వాడుకున్నాడో వాళ్ళ పైన ఈ బొమ్మలు పట్టుకొని వస్తారు అది ఇదని చెప్పేసి అందరం అవమానపరిచి మాట్లాడడం చాలా శోచనీయ విషయం అది ఆయన వాపస్ తీసుకోవాలి లేకపోతే మా టిఆర్ఎస్ పార్టీ అయితే ఎట్లా ఉన్నాయి యూట్యూబర్స్ కానీ ఎప్పుడు కానీ ఎప్పుడు ఎవరికి ఏమి అన్యాయం చేయలేదు ప్రసార్లు కూడా అన్యాయం చేయలేదు వాళ్ళకు అండదాండగా మేము ఉంటాం మీరు మీ మాట వాపస్ తీసుకోకపోతే యూట్యూబర్స్ తప్పకుండా మీకు బుద్ధి చెప్పి బుద్ధి చెప్పి మీతోని అన్ని పనులు కూడా మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసే కొరకు వాళ్ళు ఖచ్చితంగా ప్రయత్నం చేస్తారు మరి ప్రజల పక్షాన నిలబడతారు ప్రజలకు ఉంటారని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారి యూట్యూబర్స్ క్షమాపణ చెప్పాలని కోరుతుంది అంటే పోలీసులతో కాంగ్రెస్ నాయకులందరితో గుండాలు అయిపోయి మరి ఎమ్మెల్యేల మీదనే పడుతుంటే సామాన్య ప్రజల పరిస్థితి ఏముంటుందని అర్థం చేస్తారు ఎందుకు ఎమ్మెల్యేలనే పడ్డారు వాళ్ళకు కలగణకు గురి చేస్తే ఈ గౌరవం ఏం మాట్లాడాలనే ఉద్దేశం కౌశిక్ రెడ్డి గారు ఏం తప్పు మాట్లాడండి అని రెడ్డి గారు ప్రజాస్వామ్యం కాపాడాలి మరి అరికెలపూడి గాంధీ గారు కాంగ్రెస్ పార్టీలో చేరిండు ఆయన ఎన్నో స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన మండల కానుభా వేసుకున్నాడు అన్ని ఆయన టిఆర్ఎస్ పార్టీ వ్యక్తి కాదు ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరిండు అని చెప్పేసి కౌశిక్ రెడ్డి గారు ప్రకటించారు ఈ మధ్యనే హైకోర్టు ఇచ్చిన తీర్పు వీళ్ళ మీద నాలుగు నెలలు నాలుగు వారం లోపల చర్య తీసుకోవాలి లేకపోతే మీ పైన యాక్షన్ తీసుకుంటారంటే ఆయన అరిగలపూడి గాంధీ భయభ్రాంతలో గురై నేను ఇంకా టీఆర్ఎస్ కొనసాగుతున్నా నేను ఆపోజిషన్ లో కాంగ్రెస్ లో చేరలేదు ఆపోజిషన్ ఉందని చెప్పేసి మాట్లాడితే అది తప్పని నిరూపించి మాట్లాడిన కౌశిక్ రెడ్డి మీద ఈరోజు తెలంగాణ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఈ రోజు కౌశిక్ రెడ్డి గారి పైన అరకెలపూడి గాంధీ ద్వారా ఆయన ఇంటి నుంచి ఇచ్చి జనాలను తీసుకొని వచ్చేసి మన కౌశిక్ రెడ్డి మీద దాడి చేయడం జరిగింది దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాం మరి ఎక్కడి నుంచో ఆంధ్ర నుంచి వచ్చిన ఎమ్మెల్యే అయినా మనం స్వాగతిస్తున్నాం అందరం కలిసి ఉన్నాం రాష్ట్రాలు వేరైనా అందరం తెలుగు వాళ్ళు అంత ఒకటి అని మేము టిఆర్ఎస్ పార్టీ గౌరవిస్తున్నాం కానీ ఇప్పుడు మాట్లాడవలసి వస్తుంది వాళ్ళు చేసిన చర్యల మూలంగా మాట్లాడవలసి వస్తుంది మీరు ఆంధ్రాకి వచ్చి మా మీద దౌర్జన్యం చేస్తే మేము అనుకుంటే మీరు ఉంటారా మరి కాంగ్రెస్ పార్టీ కూడా నేను నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ రాజకీయాలు రౌడీ రాజకీయాలు నడవై ఇప్పటికే మీ కాలం చెల్లిపోయింది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళ తీరు మార్చుకోవాలి అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ కౌశిక్ రెడ్డి గారిని ఇంట్లో కౌశిక్ రెడ్డి గారిని హౌసెస్ చేస్తారు ఆయననేమో ఇచ్చి తీసుకొని వచ్చి ఆడ దౌర్జన్యం చేస్తుంటే లాగా చూస్తారు మా పార్టీ కూడా అన్ని గమనిస్తుంది మా కేసీఆర్ గారు గమనిస్తున్నారు హరీస గారు గమనిస్తున్నారు కేటీఆర్ గారు గమనిస్తున్నారు మీరు తీరు మార్చుకోకపోతే పోలీసులు పైన కూడా రేపటికి ఎప్పటికీ ఒకటికి ప్రభుత్వం ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది రోజు కాకపోయినా రేపటికి మారిపోతుంది మారిపోయినప్పుడు ఎవరైతే ఈ అధికారులు ఈ రకంగా చేస్తున్నారో వాళ్ళపైన తప్పకుండా చర్యలు ఉంటాయి వాళ్ళు ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని చట్టబద్దంగా ఈ ఎవరైతే దోషులు ఉన్నారో ఇంక్లూడింగ్ కూడా గాంధీ గారిని కూడా వాళ్ళ పైన కేసు కట్టి వాళ్ళని శిక్షించాలని చెప్పేసి మరి నేను డిమాండ్ చేస్తున్నా మరి టిఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా మా కౌశిక్ రెడ్డి గారికి కూడా అండదండ ఉంటుందని చెప్పేసి కౌశిక్ రెడ్డి గారు మా పార్టీ తప్ప నుంచి గట్టిగా మాట్లాడుతున్నారు కాబట్టి అట్లా మాట్లాడే గొంతులను నొక్కుదామని ప్రయత్నం చేస్తున్నారు అయినా ఆయన కూడా కౌశిక్ రెడ్డి కూడా ఎంత తక్కువ మనిషి కాదు ఆయన పెద్దప్పులే ఉన్నాడు అయినా ఎదుర్కొనే శక్తి ఉన్నది కాబట్టి ఆయన బయటకు వస్తే వాళ్ళ పని కోయిందైతే ఆయన లోపలం చేయరు కానీ ఎన్నో అయినా సరే పులి బంధిస్తే బయటకు వచ్చిన తర్వాత తన పులి తన పని చూపిస్తారు తప్పకుండా ఆయన పైన ఎవరైతే దాడి చేసిండ్రో వాళ్ళందరి ఎప్పుడో ఒకసారి ఏదో రకంగా బుద్ధి చెప్పడం మా టీఆర్ఎస్ పార్టీ తరఫున కౌశిం రెడ్డి గారి తరఫున ఖాయమని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను మరి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఈ దౌర్జన్యాలు రౌడిజం గుండాయిజం అన్ని మానుకొని ప్రజా సంక్షేమం కొరకని ప్రజా మేలు కొరకని పనిచేయాలని చెప్పేసి మీరిచ్చిన హామీలన్నీ నిలబెట్టుకోవాలి మీ హామీల గురించి ప్రశ్నిస్తున్నామంటే ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం మమ్మల్ని నోనొక్కదామని ప్రయత్నం చేసినా మేమైతే ఓల్పోయిన ప్రసక్తి లేదు రేపు గల్లీ గల్లీలో పోతే ప్రశ్నిస్తారు మీ వెంబడివడి తగ్గి కొడతారు మీ హామీలు పూర్తి చేయకపోతే అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కూడా హెచ్చరిస్తున్నా కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరూ కూడా హెచ్చరిస్తున్నారు